నేనేమంటున్నా, గో గోదావరి బేసిన్ అయినా కృష్ణా బేసిన్ అయినా congress పార్టీకి ఒకే రకమైన ఆలోచన. కానీ పదే పదే కృష్ణా బేసిన్లో ప్రాజెక్టులు ఏదో congress వాళ్ళు నిర్లక్ష్యం చేసింది కాబట్టి కొన్ని అంకెలు తీసినాం. ఈ అంకెల్లో ఏమవుతుందంటే పదేళ్ల వాళ్ళ అధికారంలో గోదావరి బేసిన్ ప్రాజెక్ట్స్కి లక్షా ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. కృష్ణా బేసిన్ ప్రాజెక్ట్స్కి సాంబశివరావు గారు ఇరవై నలభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. మరి ఇదే కాదు లెక్క, మీరు ఇంకో విషయం చెప్తాం. కాళేశ్వరం ప్రాజెక్టుకి టూ టీఎంసీ నుంచి త్రీ టీఎంసీకి పెంచిండ్రు. పాలమూరు రంగారెడ్డికి వన్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ టీఎంసీ పర్ డే తగ్గించే కుట్ర చేసిండ్రు. అదేవిధంగా స్పష్టంగా ఆ రోజు అధికారులు పాలమూరు రంగారెడ్డి ఇంజనీర్లకు చెప్పిన విషయం ఏంటంటే, Kaleshwaram one T M C additional T M C పనులు మొదలు పెడుతున్నాం కాబట్టి ఇక్కడ తగ్గిస్తున్నాం, అంటే ఈ ప్రాజెక్ట్ స్లో డౌన్ చేస్తున్నామని. అంటే కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులో అడిషనల్ టీఎంసీ అంటే టూ నుంచి త్రీ టీఎంసీ పెంచడానికి వాళ్ళు అంచనాలు వేసిన ఇర ఇరవై ఏడు వేల కోట్లు. మరి కాంట్రాక్టర్ల కోసం ఇది అడిషనల్ అమౌంట్ వేసిండ్రు. ఈ అమౌంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకి ఖర్చు పెట్టుంటే ఇప్పటి వరకు పూర్తయి నీళ్లు ఫుల్గా పారాయని చెప్పి నేను మనం చేస్తాను. నెక్స్ట్, అది తలదొస్తుంది. అధ్యక్ష, ఇది కొన్ని బేసిక్ ఇష్యూస్ నేను కవర్ చేస్తే ప్రజెంటేషన్లో. భారతదేశంలో గంగా గోదావరి తర్వాత మూడవ పొడవైన నది కృష్ణానది. మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ సమీపంలోని వెస్టర్న్ ఘాట్స్లో థర్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఎత్తులో ఉద్భవించి పద్నాలుగు వందల కిలోమీటర్లు మీటర్లు ప్రవహిస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రవహించి హంసద్వీప్ వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. నదికి ప్రధాన ఉపనదులు ఘటప్రభ నది, మలప్రభ నది, భీమా నది, తుంగభద్ర నది మరియు మూసి నది. నారాయణపేట జిల్లా తంగడి గ్రామంలో దగ్గర ఈ కృష్ణా నది తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. నెక్స్ట్, కొంత చారిత్రాత్మక ఇది historical allocations of Krishna water మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. బచావత్ ట్రిబ్యునల్ ఏమన్నది, రెండు వేల ఒక వంద ఒక వంద ముప్పై టీఎంసీల్లో ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కేటాయించిండ్రు. ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు కర్ణాటకకి, ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు మహారాష్ట్రకి. దాంట్లో బజావత్ అవార్డులో కూడా ఏముందంటే ఈ ట్వంటీ వన్ థర్టీ కంటే ఎక్సెస్ ఉన్న వాటర్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ వాడుకోవచ్చు అని చెప్పి కూడా ఉంది. నెక్స్ట్, దాంట్లో అది ఆ సర్ప్లస్ వాటర్ కింద పోస్ట్ బచావత్ అవార్డ్ తెలంగాణలో S L B C, Kalwakurthy, Nettempadu, Koil Sagar, Palamuru Rangareddy, Palamuru Rangareddy with Jurala source, Dindi lift irrigation స్కీమ్స్కి జియో ఇచ్చి కొంత పనులు మొదలుపెట్టిండ్రు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని పనులు మొదలుపెట్టిండ్రు. ఆ టైంలో కర్ణాటక ఒక విషయంలో సుప్రీంకోర్టుకు పోయింది, ఆనాటి ఆంధ్రప్రదేశ్ ఒక విషయంలో కర్ణాటకకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు పోయింది. ఆనాటి ఆంధ్రప్రదేశ్ ఏమో ఆల్మట్టి హైట్ కర్ణాటక ఐదు వందల పదిహేను నుంచి ఐదు వందల ఇరవై నాలుగు హైట్ పెంచొద్దు అని ఆంధ్రప్రదేశ్ పోయింది. కర్ణాటకనేమో ఈ సర్ప్లస్ వాటర్ ఆంధ్రప్రదేశ్ ఉపయోగించొద్దు అని చెప్పి చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ఆంధ్రప్రదేశ్ సర్ప్లస్ వాటర్ ఉపయోగించే దాంట్లో నో రెస్ట్రిక్షన్స్ ప్లేస్డ్. కానీ కర్ణాటకని ఆల్మట్టి హైటు ఐదు వందల పంతొమ్మిదికి రెస్ట్రిక్ట్ చేయమని ఆ నోటు ఆ రోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, అదేవిధంగా ఇప్పుడు బచావత్ ట్రిబ్యునల్ తర్వాత ఈ Krishna water allocations justice Brijesh tribunal మరి ఇప్పుడు ఈ అంశం చూసుకుంటుంది. ఈ ఇది ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్కి వచ్చింది ఇప్పుడు జస్టిస్ బ్రిజేష్ ట్రిబ్యునల్. నేను కూడా ప్రతి ట్రిబ్యునల్ హియరింగ్ అటెండ్ అవుతున్నా. ఇది ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో ఒక సంవత్సరం లోపు ఈ justice Brijesh tribunal Andhra Pradesh and Telangana మధ్య కృష్ణా నదీ జలాలు డివైడ్ చేసి తీర్పిచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ అంటే ఆ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలతో సహా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద మరో నలభై తొమ్మిది టీఎంసీలు, యావరేజ్ ఫ్లోస్లో నూట నలభై టీఎంసీలు, అంటే మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపి one thousand five T M C plus Godavari diversion forty five T M C, ఈ థౌజండ్ ఫిఫ్టీ టీఎంసీపై ఇప్పుడు అత్యంత కీలకమైన బ్రిజేష్ ట్రిబ్యునల్ వాదనలు జరుగుతున్నాయి. నేను యావత్ తెలంగాణ ప్రజానీకానికి మనవి చేస్తున్నా, ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ హియరింగ్లో తెలంగాణలో మన congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత సమర్థవంతంగా సమర్థవంతంగా వాదనలు వినిపిస్తూ ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందు seventy five percent dependability, sixty five average అన్ని కలిపి ఈరోజు సెవెంటీ త్రీ పర్సెంట్ కృష్ణా నదీ జలాల్లో మనకు కేటాయించాలని చెప్పి మన congress ప్రభుత్వం బ్రిజేష్ ట్రిబ్యునల్లో ఆర్గ్యూ చేస్తున్న విషయాన్ని మనం చేస్తున్నాం. నెక్స్ట్, సరే, ఆంధ్రప్రదేశ్ ఇది A P reorganisation act. A P reorganisation act ప్రకారము ప్రాజెక్ట్ వైజ్ స్పెసిఫిక్ అలొకేషన్ చేయాలంది. అదేవిధంగా ప్రాజెక్టులకి తక్కువ నీళ్లుంటే ఆపరేషనల్ ప్రోటోకాల్ డిసైడ్ చేయాలని. ఇది ప్లీడింగ్స్, ఎక్స్పర్ట్ విట్నెస్, ఎవిడెన్స్ అన్నీ అయిపోయినాయి కానీ under section eighty nine. But ఇంకా దీన్ని ఆ ఆపరేషనల్ ప్రోటోకాల్ వాళ్ళు తీర్పు ఇవ్వలేదు. ఆ తర్వాత ఇరవై మూడు ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్ కంటే ముందు భారత ప్రభుత్వం ఫర్దర్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్కి ఇవ్వడం జరిగింది. సరే, స్కిప్ చేసి ఓకే. ఇప్పుడు ఏ అంశాలు ఉన్నాయి బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందు? ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి అత్యంత అత్యంత కీలకం. వాళ్ళు ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కృష్ణా నదీ జలాలు కేటాయించిండ్రో ఆ నదీ జలాలని ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి వాళ్ళు డివైడ్ చేయాలి. ఇది నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు పదేండ్ల పాటు ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో మాకు రెండు వందల తొంభై తొమ్మిదే చాలు, ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇవ్వని చెప్పి అది ప్రతి సంవత్సరం సంతకం వేయడే కాదు, ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీలో ఈ ట్రిబ్యునల్ అవార్డు వచ్చే వరకు ఈ విధంగానే కొనసాగించండి అని చెప్పి చెప్పడం జరిగింది. మనం నష్టం చేయడం కాదు, తెలంగాణ రైతాంగానికి మరణ శాసనం రాసిన వీళ్ళు. మనం వచ్చిన తర్వాత మనం వచ్చిన తర్వాత ఈ ఇష్యూ అది కుదరదు, ఇట్లా వాళ్ళకి సిక్స్టీ సిక్స్ ఇచ్చి మనకి థర్టీ ఫోర్ ఇవ్వడం కుదరదు, మాకే సెవెంటీ వన్ పర్సెంట్ నీటి కేటాయింపు చేయాలని మనం వాదనలు వినిపిస్తున్నాం ఇప్పుడు. అది ఆ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీలో. అదేవిధంగా ఆ వన్ నైంటీ ఫోర్ టీఎంసీలో కూడా మరి అది కూడా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఇప్పుడు డివైడ్ చేసేది ఉందిగా. మూడోది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పోలవరం నుంచి నలభై ఐదు టీఎంసీలు ఎనభై టీఎంసీలు.